ఇలా కాకరకాయలన్నీ ఇలా కట్ చేసుకొని ఇందులో ఆల్రెడీ సాల్ట్ వేసున్నా కదా, ఒక స్పూను పండు ఈ పక్కకన్నీ తీసేసి మంచిగా కట్ చేసి చేసుకున్నా. ఒక హాఫ్ స్పూను పసుపు వేస్తున్నా. ఇప్పుడు చక్కగా ఇది మొత్తం ఇలా నొక్కొని నొక్కొని ఇట్లా కలిపేసుకోవాలి వీటిని. ఇలా ఉప్పులో పసుపులో ఇలా మొత్తం చక్కగా కలుపుకొని ఇందులో వాటర్ గట్టిగా పిండి ప్లేట్లో తీసుకున్నా. మనము పసుపు ఉప్పుతో ఇలా మనం కడుక్కున్నట్లయితే మనకి చేదు అనేది ఉండదు. కానీ మొత్తానికే చేదు తగ్గడం అంటే తగ్గదు, కానీ సగానికి సగం మనకి చేదు తగ్గుతుంది. అందులో మనము మళ్ళీ కారం ఇవన్నీ వేస్తాం కాబట్టి ఇంకా చేదు కూడా అనిపించదు. ఓకే, నేను బాండి స్టవ్ పెట్టుకొని ఆ ఆయిల్ పోసుకునేసి వేడి చేసుకున్నా. ఇప్పుడు ఇందులో వేసేసుకున్నా. ఇంకా కాకరకాయ కారము ఇలా మనం స్టాక్ కానీ చేసి పెట్టుకున్నట్లయితే మనకి కూర మనకి ఏమి లేనప్పుడు, మనం చేసుకోవడానికి మనకు ఓపిక లేనప్పుడు ఇది కానీ కారపొడి మనకి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇంకా షుగర్ ఉన్న వాళ్ళకైతే చేదు కదా, చేదు తినండి అని డాక్టర్లు కూడా మనకు చెప్తున్నారు కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళకి ఇంకా బాగుంటుంది. ఈ యొక్క షుగర్ ఉన్న వాళ్ళకి మనకి ఈ యొక్క కాకరకాయ తొక్కు ఉంది కదా, అది తీసి మనం జ్యూస్ పట్టుకొని ఒక ఉదయము సాయంత్రం ఒక 2 పూటలు తాగితే షుగర్ కూడా మనకు కంట్రోల్ చేస్తుంది. 2 పూటలు కాకపోయినా ఒక పూట అయినా తాగండి. ఇది హైలోనే పెట్టేసుకొని మనము ఈ యొక్క ఫ్రైని చేసుకుందాం. మనము హైలో ఉంచుకొని ఇలా 2-3 నిమిషాలకి ఒకసారి కలుపుకుంటూ సగం ఫ్రై అయిన దాకా ఇలాగనే మూత పెట్టేసుకొని ఒక 3 నిమిషాలకు ఒకసారి, 2 నిమిషాలకు ఒకసారి ఇలా కలుపుకుంటూ తీసుకుందాం. కారానికి కావాల్సిన వెన్నుమిర్చి ఈ యొక్క ప్లేట్ నేను తీసుకున్న తొడలు మొత్తం తీసుకొని వీటిని మనము ఫ్రై చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని బాణలు పెట్టుకొని వేడి చేసుకున్నా. ఇందులో ఈ వెన్నుమిర్చి వేసుకుందాం. ఇప్పుడు హాఫ్ గరిటె ఆయిల్ వేసుకుందాం.
వీటిని మనము కలర్ వచ్చిన దాకా మనం వీటిని ఫ్రై చేసుకుందాం. ఓకే, మనకి ఈ కలర్ వచ్చిన దాకా వీటిని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు పక్క ధనియాలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు వీటిని మనము వీటిని కూడా ఇలాగనే కలర్ వచ్చిన దాకా మనం ఫ్రై చేసుకుందాం, బ్రౌన్ కలర్ వచ్చిన దాకా. నేను ఫ్రై చేసుకున్న వెండుమిర్చిలో జీలకర్ర, ధనియాలు, ఆవాలు, మెంతులు ఈ యొక్క 4 ఐటమ్ కానీ మనం ఫ్రై చేసుకొని వెండుమిర్చిలో వేసుకున్న వీటిని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. కానీ మీ కాడ రోలు ఉన్నట్లయితే రోట్లో దంచుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ప్రస్తుతానికి ఇప్పుడు మిక్సీ పట్టుకుంటున్నా. మధ్య మధ్యలో మనం ఈ కాకరకాయని ఇలా ఫ్రై చేసుకుంటూ మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు సగం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ని మీడియంలో పెట్టేసుకుందాం. ఓకే, మనకి కాకరకాయ ఫ్రై అయిపోయింది. ఇందులో ఒక స్పూన్ నిండా అన్ని మిక్స్డ్ పోపు గింజలు వేసుకుంటున్నా. మనము ఫస్టే వేసినట్లయితే మనకి మాడిపోతుంది అనమాట మనకి పోపు గింజలు. అందులో మనకి మిడిల్లోనే వేసేసుకోవాలి. ఇప్పుడంతా సిమ్లో పెట్టుకొని ఒక 3 నిమిషాలు అంతే ఫ్రై చేసుకోవాలి. ఓకే, ఇందులో ఒక స్పూన్ నిండా సాల్ట్ వేసుకున్నా. మనకి ఇందులో తక్కువే వేసుకోవాలి. నేను ఆల్రెడీ కాకరకాయలో కారం వేసాను కాబట్టి సరిపోతుంది. ఇంక మనకి సరిపోకపోతే మళ్ళీ ఇంకా కొంచెం మళ్ళీ తర్వాత చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసి మిక్సీ పట్టుకుందాం. ఇలా మరీ మెత్తగా కాకుండా ఇట్లా కచ్చా పచ్చగా. ఇందులో ఎల్లిగడ్డలు ఒక గడ్డ, పెద్ద గడ్డ అంతా వేసాను ఇందులో. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకునేసి ఒకే ఒక్క తిప్పు తిప్పాలి అంతే. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న ఈ యొక్క కారం ఇందులో వేసుకునేసి ఇలా కలిపేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, మన కాకరకాయ కారం రెడీ అయిపోయింది. మీరు ఇలాగనే ట్రై చేయండి, చాలా చాలా బాగా వచ్చింది. మామూలుగా మనము పప్పులేకైనా బాగుంటుంది, దేంట్లోకైనా బాగుంటుంది. మీరు ఇలాగనే ట్రై చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.